1970 నుంచి 1980లలో దివంగత మాజీ ప్రధాని Manmohan Singh ప్రభుత్వంలో అనేక కీలక పదవుల్ని నిర్వహించారు. ప్రధాన ఆర్థిక సలహాదారుగా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా, ప్లానింగ్ కమిషన్ హెడ్గా కూడా ఆయన పనిచేశారు. అయితే 1991లో ఒక్క ఫోన్ కాల్ మన్మోహన్ సింగ్ని లీగ్ ఆఫ్ లెజెండ్స్లో చేర్చింది. 1991లో నెదర్లాండ్స్లో జరిగిన ఓ కీలక సదస్సుకి హాజరైన తర్వాత మన్మోహన్ సింగ్ ఢిల్లీకి తిరిగి వచ్చి ఇంటికి చేరుకున్నారు. అదే రోజు రాత్రి ఆయనకి ఒక ఫోన్ కాల్ వచ్చింది. మన్మోహన్ సింగ్ అల్లుడు విజయ్ తంకా ఫోన్ లిఫ్ట్ చేయగా PV Narasimha Rao కి అత్యంత సన్నిహితుడైన పిసి అలెగ్జాండర్ మాట్లాడుతున్నట్టు మన్మోహన్ సింగ్తో వెంటనే మాట్లాడాలి అని ఆయన కోరారు. మన్మోహన్ సింగ్ని అతని అల్లుడు నిద్రలేపగా కొన్ని గంటల తర్వాత అలెగ్జాండర్ని మన్మోహన్ సింగ్ కలిశారు. ఈ సమావేశంలో భారత ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ ఉండాలి అని PV Narasimha Rao కోరుతున్నట్టు ఆ అధికారి మన్మోహన్కి తెలియజేశారు. మన్మోహన్ సింగ్ అప్పుడు యూజీసీ చైర్మన్గా ఉంటూ రాజకీయాలకి దూరంగా ఉండడం గమనార్హం. అయితే మన్మోహన్ సింగ్ అలెగ్జాండర్ మాటల్ని సీరియస్గా తీసుకోలేదు. కానీ PV Narasimha Rao ప్రోత్సాహంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చి పాలిటిక్స్లో కూడా రాణించారు. ఈ విషయాన్ని మన్మోహన్ సింగ్ కుమార్తె దమన్ సింగ్ రాసిన స్ట్రిక్ట్లీ పర్సనల్ మన్మోహన్ అండ్ గురుశరణ్ అనే పుస్తకంలో పేర్కొన్నారు. ఇక ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ నియామకం దేశ ఆర్థిక వ్యవస్థ గమనాన్నే మార్చేసింది. మన్మోహన్ సింగ్ ఫినాన్స్ మినిస్టర్గా నియమితులైనప్పుడు భారత ఆర్థిక వ్యవస్థ చాలా క్లిష్ట స్థితిలో ఉంది. అప్పుడు మన్మోహన్ సింగ్ అలాంటి క్లిష్ట పరిస్థితుల్ని సక్రమంగా ఎదుర్కొని దేశ ఆర్థిక వ్యవస్థని చక్కబెట్టి ప్రపంచంలోనే భారత్ని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఒకటిగా మార్చారు.